అక్క కాడికి వచ్చేవాళ్ళే, నా కాడికి వచ్చేవాళ్ళే, నీ కాడికి పంపిస్తానమ్మా.
ఏంటే
ఖాతాలు ఏర్పరచుకొని కమ్మగా బతకొచ్చు.
ఖాతాలంటే ఏంటమ్మా?
ఖాతాలంటే ఏమిటో తెలియదంటే మన ఎదురుగా బట్టి కొట్టు ఉంటుందమ్మా.
తెలీదే. ఆ ఉంది
ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి అర్ధ రూపాయి ఇచ్చి బిస్కెట్ ఒకటి తెచ్చి అరచేతులేసి ఏలేసి బాగా రంగరీవే.
అమ్మా. చేతి కలిగి వెళ్ళంగా ఆ ఎలక్షన్ రంగు
ఓసే మొద్దు, చిన్నప్పుడు బడికి వెళ్ళావా లేదా?
వెళ్ళాను.
పంతులు గారితో ఇలా అడుగుతావేమిటి?
మంచినీళ్ళు, అన్నం.
ఇలా అడిగితే ఆ కాసిన వేసి బాగా రంగరించి ఉండగట్టి వేస్తే ఉండమన్న కాడు ఉంటాడే ముండా కొడుకు.
ఓ
అలా ఏర్పరచుకోవాలి నేను ఖాతాల్ని.
అలాగే అలాగే.
అమ్మ త్వరగా అక్క ముస్తాబు కానీ సుబ్బారావు గారు అవుతున్నారు, త్వరగా కానీ త్వరగా.
నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి పాడు కబుర్లను మోసుకురావద్దని.
ఏం చేయమంటావు అక్క? చెప్పకపోతే ఆమె కోపం, చెప్తే నీ కోపం, మధ్యలో రాగొచ్చి నేను పెడతా అంట.
ఏడవ గీత, పాపం చిన్నపిల్ల, నువ్వు మాత్రం ఏం చేయగలవు? వెళ్ళి అమ్మ చెప్పిన పని ఏదో చేసి పెట్టు. చిచ్చి పాడు వృత్తి, ఏమి వృత్తి? కృష్ణ, నీ పాదార విందము సోకిన చోట గరిక పోచగానైనా జన్మింప చేయక నన్ను ఈ పాడు కులమున ఈ పాడు కులమున ఏల జన్మింప చేసితివయ్యా. ఆ జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే. వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే వేశ్యా జన్మము. కృష్ణ, ఏల ఈ జన్మ, ఏమిటి ఈ కర్మ?
ఇలా శ్రీ జన్మము హేయము హేయము, ఇలా శ్రీ జన్మము అందున వేశ్యా జన్మము ఘోరము, అందున వేశ్యా జన్మము ఘోరము. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది.
దయచేయండి బాబు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని నెడతారేంది? మనిషిని పట్టుకొని నెడతారేంది?
ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనుక ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా, అసలే రౌడీలు
రౌడీలా మనం ఓండాలం. వాడు పోయాడు లేదు చూడు, పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు.
పోయాలే నాయన.
అది క్రికెట్ బంతిని కొట్టాడు, కొట్టేవాడిని ముండా కొడుకుని.
సరే కాని బాబు, లోనకు వచ్చారుగా, ఇంకా ముసుకెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకులా తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారాలు కూడా ఎక్కడ కూడా
బాబు బాబు నాకు వెళ్ళకండి.
ఏ ఏం లేదు తప్ప నాటు బాంబులు పెట్టించావే.
ఆ గది మా చిన్నమ్మాయి గీత గది నాయన.
చిన్న అమ్మాయి గీత కదే, ఇంకా సీల్ తీయలే.
అవును, వీలు కాక సీన్ తీయలేదు ఆయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 కల ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వారిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమే, వచ్చిన వాళ్ళు కొల తిప్పినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిషన్ అదే పని చేస్తుంది.
దేనికు?
సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా పూజ పట్టించావే?
వెనక మధ్య వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేక నేను ఆయన అర్థం అంటే నా గది అడవిలాగా తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరకలేక తీసేసాం.
లత్తప్ప, నువ్వు అటు ఫీల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపించి బండ కడిగి చున్నం కొట్టి చౌకు చేయొచ్చు, రుచి ఆవిడ పనికి వస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన పోలీస్ ఆయన కూడా పెట్టించకపోయావా?
ఆ ఫోటో దేనికి బాబు?
ఆ గుర్తుకి నీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఏ ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏ నా భోజనం ఏందో కాలు పైకెత్తుతున్నాడు, ఎవడో ఒంగోని పెడుతున్నాడుగా దన్నా.
అది నాటకంలో ఎండింగ్ సీన్ నాయన.
ఓహో, ఎండింగ్ లో రన్నింగ్ అనమాట, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గాడు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, ఆనందం లేదు కదా అమ్మాయి. ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించకుండా షూటింగ్లకి ఏమైనా పంపావా?
అదేంటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించలే మరి, పిలిపించు.
అన్నీ ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాణికి వచ్చిందో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏముందైనా చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు, కొండకి సట్టు పట్టినట్టు.
అవును,
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏంది నాయనా చూడగానే కళలో పడేది?
కనపట్ల రంగనాయకుల స్వామి పంగనామాలు.
ఆ నామమా?
ఆ నామా నామ నామాలను తెలియక తీసేయగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాటలు చాలమానే.
మీ చలామణి మాట ఎలా ఉందా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో. అవును బాబు.
లత్తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదే కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసింది.
అజీర్తి ఏమైనా చేసింది?
అజీర్తి కాదు, ఆయాసం కాదు, స్టేట్ స్టేషన్ చూస్తే చిల్లర కొట్టోళ్ళ దగ్గర పడతారు, అలా పడుతుంది.
అదిలే పోలీసు వాళ్ళని చూసి పోరంబో కూడా భయపడ్డట.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చేసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకే రొచ్చు రొచ్చు
రొచ్చు రొచ్చేసి చెప్పు. బట్టదానికి ఎందుకు బర్మా చుట్టాని ఈ ముండకెందుకో ఇంగ్లీషు?
సింగరకెందుకురా పత్తి పేరమన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
ఈ కుక్క నేను అలా అనుకోవాలి, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట మీకు ఇక్కడ. నేను నిద్రలేస్తూ మా బోడిప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురాయి తగిలి ఎల్లిగల పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరితో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే తప్ప.
నాదా?
ఓసిని ఇప్పు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు కురవకుండా మానుకున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా ముట్టైన దొడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిది లేదు
తమరు మాత్రం ఏం తక్కువ, ఆయన మన భారతదేశానికే బల్లకట్టు లాంటి వాడు.
నీవేనంట.
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఎన్ని మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
బాబు గారు అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండని పెడేను అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము ఏ ఇంటి ఏ ఇంటి.
ఓలేను ఓలేను చంద్రబేగుల తప్ప ఏంటిది మరి?
భరతనాట్యం నాయన, ఇది భంగిమ.
ఇదో నీ భంగిమను నాశనం కాదు, ఒంగోలు బస్టాండ్ తెలుగు చేసావే. నేను వచ్చింది నీ భంగిమలు చూడటానికా, అమ్మాయి బామా కలపం చూడటానికా? పిలిపించు అమ్మాయిని, మా కడుపు మాడ ఎవరన్నా తెలియదు, తొందరగా పిలిపించు.
పొగ్గు మీద ఉండాలి నాయన, అనిగితలు నీ సంబడం, తొందరపడబాక. అమ్మి బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మని రేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏంటి? ఆయనకేం కర్మే రంగనాయకి ఇంటికి పోవటానికి? రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
చర్మం మందంలో తప్ప అక్కడ వచ్చింది అన్నం. ఓ అది కూడా ఉంది, తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవున్న పంచెలు.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే మడుగులో దూరాడు.
ఈయన మన కొంపలో దూరాడమ్మా.
అంతే అంతే అంతే.
ఆ నడక చూడ అచ్చం అత్తలమ్మే సత్తారు సాహిబ్ నడకే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలమ్మే అంగడా సాహిబ్ అడగల్లా
ఆ రంగు చూడమ్మా, ఇస్పేడాసు.
ఇస్వే దాసు కాదు తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొగ్గుతుందనే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేం లాసు?
అమ్మీ ఈడేదో లాసు లాస్ అన్నాడు, ఇదాడు క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాసు రకమైతే ఉంచుకొని నంచుకోవు, మధ్యగా నవల మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకంటే అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందాల తప్ప ఫ్రెండ్స్ లేరు, ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే సీ కార్లే కండవా బట్టి నాలుగు ఐదు ఆరు ఎనిమిది సార్లు శాంపిల్కి వెళ్ళంతే.
కాలు పట్టా చేయి పట్టా, ఏడెనిమిది సార్లు వెళ్ళా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లత్తప్ప పట్టింపు.
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లత్తప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దలు కలిసి తద్దనాలు పెట్టేవాడు కూడా ఇసుగు పుట్టేది. నాది ఎలా కడుగుతా, దాని ఇంటికి వెళ్ళటం తప్పు అంటావా ఏంది?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా తమ దర్జా.